నమస్తే అండి, welcome to Laxmi's Vlogs and Tips. ఇవాళ వీడియో అందరికీ కాకపోయినా ఓవెన్ ఉన్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఓవెన్ ఉన్న వాళ్ళు కొంతమందికి అన్నీ తెలుసు, ఏం చేసుకోవచ్చు, ఎలా చేసుకోవచ్చు, ఏంటి అనేది తెలియని వాళ్ళ కోసం అనమాట ఈ వీడియో. మనం రోజువారీ వంట సులువుగా దీనిలో ఎలా చేసుకోవచ్చు ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మనం బ్రెడ్ ముక్కలు టోస్టర్ ఉంటే సరే సరే టోస్ట్ చేసుకోవటానికి, ఒకవేళ టోస్టర్ లేకపోయినా బ్రెడ్ ముక్కలు టోస్ట్ చేసుకున్నట్టు క్రంచీగా రావటానికి ఓవెన్ ప్లేట్ ఉంటుంది కదా, గ్రిల్ చేసుకునే ప్లేటు, ఈ ప్లేట్కి ఇలా ఈ బ్రెడ్ ముక్కలన్నీ పెట్టుకోవాలి. ఒకేసారి మీరు 8 వరకు పెట్టుకోవచ్చు, మధ్య మధ్యలో ఇలా 8 ముక్కల వరకు పెట్టేసుకోవచ్చు. బ్రెడ్ ముక్కలు పెట్టుకొని ఈ ప్లేట్ ఓవెన్లో పెట్టుకొని బేక్ చేసుకుంటే చాలు. ఫస్ట్ ప్రీ హీట్ పెట్టుకోవాలి. ప్రీ హీట్ అయిన తర్వాత 180 డిగ్రీస్ మీద 4 నిమిషాలు ఉంచుకోవాలి. మధ్యలో ఒక్కసారి స్టాప్ చేసుకొని ఈ ముక్కలు పైకి కిందకి కొద్దిగా మార్చుకొని పెట్టుకుంటే అన్నీ సమానంగా టోస్ట్ అవుతాయి అన్నమాట. చక్కగా క్రంచీగా చాలా బాగుంటాయి. మనం బ్రెడ్ ముక్కలు కాల్చుకోవాలన్నా కొద్దిగా టైం పడుతుంది, ఒకటి లేకపోతే 2 కాల్చుకోవచ్చు ఒకేసారి. ఇలా అయితే ఒకేసారి తక్కువ టైంలో 8 ముక్కల వరకు టోస్ట్ చేసుకోవచ్చు. అలాగే బ్రెడ్ బయట పెట్టినప్పుడు గాలికి కాస్త బ్రెడ్ ముక్కలు గట్టిగా అయిపోతే మైక్రోలో 30 సెకండ్స్ ఉంచుకుంటే చాలు, సాఫ్ట్గా వస్తాయన్నమాట బ్రెడ్ ముక్కలు. ఇలా తక్కువ టైంలో బ్రెడ్ టోస్ట్ చేసుకోవచ్చు, గట్టిగా ఉన్న ముక్కలు సాఫ్ట్గా చేసుకోవచ్చు, పని కూడా సులువుగా అయిపోతుంది. అలాగే సాంబార్ పెట్టుకోవాలన్నా లేకపోతే చింతపండు పులిహోర చేసుకోవాలన్నా చింతపండు కాస్త ముందుగానే నానబెట్టుకోవాలి. మనకి నానబెట్టుకునే టైం లేదు, వంట త్వరగా అవ్వాలి. అలాంటప్పుడు ఓవెన్ బౌల్స్ ఉంటాయి కదా, ఆ బౌల్లో చింతపండు కొద్దిగా తీసుకుని మనకు కావాల్సినంత నీళ్లు పోసుకోవాలి సరిపడా. మరి ఎక్కువ పోసుకుంటే పొంగిపోతుంది. చిన్న బౌల్ తీసుకుంటే కొద్దిగా పోసుకోవాలి, పెద్ద బౌల్ తీసుకుంటే మీకు ఏ ఇబ్బంది ఉండదు. దీన్ని మైక్రోవేవ్లో పెట్టుకొని 30 సెకండ్స్ ఉంచుకోవాలి, మైక్రోలోనే ఉంచుకోవాలి 30 సెకండ్స్. 30 సెకండ్స్కే చాలా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. మనము ఎక్కువసేపు నానబెడితే ఎలాగైతే ఉంటుందో అలా నానిపోతుంది, గుజ్జు త్వరగా వస్తుందన్నమాట. 30 సెకండ్స్ చాలు, ఎక్కువ అవసరం లేదు. మీరు ఎక్కువ నానబెట్టుకుంటే, ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే ఒక నిమిషం వరకు ఉంచుకుంటే చాలు. ఇలా మీరు సాంబార్ పెట్టుకునేటప్పుడు లేకపోతే పులిహోర చేసుకునేటప్పుడు చింతపండు నానబెట్టుకునే టైం లేకపోయినా, ఒకవేళ మర్చిపోయినా హడావిడి పడకుండా తక్కువ టైంలో ఇలా చేసుకుని సాంబారు చింతపండుతోటి పులిహోర ఏమైనా సరే చేసుకోవచ్చు. అలాగే గొట్టాలు ఇంకా వడియాలు కూడా వేయించుకోవచ్చు ఓవెన్లో, చాలా బాగుంటాయి. మనము ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఎలాగైతే ఉంటాయో క్రిస్పీగా అలాగే ఉంటాయి. ఓవెన్ బౌల్లో తీసుకోవాలి, గొట్టాలు కానీ వడియాలు కానీ తీసుకొని కరెక్ట్గా టైం సెట్ చేసుకొని పెట్టుకుంటే చాలు. టైం వచ్చేసి 1.5 మినిట్స్ సరిపోతుంది. ఎక్కువసేపు ఉంచుకుంటే మళ్ళీ కొద్దిగా కలర్ మారిపోతాయి అన్నమాట. అందుకని చూసుకొని కరెక్ట్గా తీసేసుకుంటే క్రిస్పీగా చాలా బాగుంటాయి అన్నమాట. ఆయిల్ ఫ్రై చేసుకుంటే ఎలాగైతే ఉంటాయో అలాగే ఉంటాయి. మీరు కావాలంటే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్వాలేదు, ఆ టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట.
స్టవ్ మీద ఆయిల్ పెట్టి వేడి చేసుకుని ఫ్రై చేసుకునే బదులు తక్కువ టైంలో ఒకే ఒక నిమిషంలో ఇలా సింపుల్గా అప్పటికప్పుడు వడియాలు, గొట్టాలు ఏవైనా సరే చక్కగా ఓవెన్లో ఫ్రై చేసుకోవచ్చు. క్రిస్పీగా చాలా బాగుంటాయి. అలాగే బిర్యానీ చేసుకోవాలంటే ఉల్లిపాయ ముక్కలు వేయించుకోవాలి, ఫ్రైడ్ ఆనియన్స్ కావాలి కదా. ఈ ముక్కలు వేయించుకోవాలంటే కొద్దిగా టైం కూడా పడుతుంది. మరి తక్కువ టైంలో ఉల్లిపాయ ముక్కలు వేయించుకోవాలంటే వేయించుకునే ముందు ఇలా వేసుకుంటే చాలు. ఉల్లిపాయ ముక్కలు ఓవెన్ ప్లేట్లోకి తీసుకుని ఒక్క నిమిషం సేపు ఉంచుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలో తేమ ఉంటుంది కదా, ఇలా పెట్టుకోవటం వల్ల తేమ తగ్గిపోతుంది. ఒక్క నిమిషం ఉంచుకుంటే ఆ తేమ అంతా కూడా తగ్గిపోతుంది. మనం మామూలుగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలంటే ఉల్లిపాయలో తేమ వల్ల కొద్దిగా లేట్ అవుతుంది. ఇలా చేసుకుంటే ఆ తేమ ఉండదు కదా, త్వరగా అయిపోతుంది అనమాట. మనకి తొందరగా అవసరమైనప్పుడు త్వరగా కావాలంటే ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేయించుకోవాలంటే ఇలా చేసుకోవచ్చు, సింపుల్గా అయిపోతుంది. అలాగే స్వీట్ కార్న్ ఉడికించుకోవచ్చు ఓవెన్లో, మెత్తగా సాఫ్ట్గా త్వరగా ఉడికిపోతాయి అన్నమాట లోపల గింజలు. స్వీట్ కార్న్కి పైన లేయర్స్ ఉంటాయి కదా, అవి తీయకుండా అలాగే ఓవెన్లో పెట్టుకోవాలి. 4 నిమిషాలు ఉంచుకుంటే చాలు. మీరు కావాలంటే ఒక ప్లేట్లో పెట్టుకొని పెట్టుకోవచ్చు స్వీట్ కార్ను, లేకపోతే లోపల ప్లేట్ ఉంటుంది కదా ఓవెన్కి, దాని మీద పెట్టుకొని ఇలాగే ఉడికించుకోవచ్చు. ఒకేసారి మీరు 2-3 ఉడికించుకోవచ్చు కావాలంటే. తక్కువ టైంలో అయిపోతుంది, త్వరగా అయిపోతుంది. కుక్కర్లో ఉడికించుకున్న మళ్ళీ కుక్కరు కడుక్కోవాలి. ఈ శ్రమ అంతా ఎందుకు? ఇదంతా ఏం లేకుండా ఇలా చేసుకుంటే చాలు, తక్కువ టైంలో అయిపోతుంది. లోపల కూడా సాఫ్ట్గా గింజలు చాలా బాగా ఉడుకుతాయి అన్నమాట, ఎక్కడ పచ్చి ఉండదు. మనం కుక్కర్లో ఉడికించుకుంటే మెత్తగా ఎలాగైతే ఉంటాయో అలాగే ఉంటాయి. కొంచెం ఆరిన తర్వాత ఈ లేయర్స్ మొత్తం తీసేసి దీనికి పైన కొద్దిగా ఉప్పు కారం అప్లై చేసుకుంటే బాగుంటుంది. మనం వాటర్లో ఉడికించుకుంటే వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసుకుంటాము, స్వీట్ కార్న్ కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలా పెట్టుకోవడం వల్ల సాల్ట్ ఉండదు కదా, అందుకని కొంచెము ఉప్పు కారం రెండు కలిపి పైన అప్లై చేసుకుని తింటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. తక్కువ టైంలో ఇలా స్వీట్ కార్న్ ఓవెన్లో ఉడికించుకోవచ్చు. అలాగే దమ్ బిర్యానీ చేసుకునేటప్పుడు ఇలా లేయర్స్ వేసుకుంటాం కదా, ఉడికించుకున్న తర్వాత రైసు, చికెన్ కానీ మటన్ కానీ ఏం చేసుకున్నా సరే ఇలాగే ఒక గిన్నెలో లేయర్స్ వేసుకుని దమ్ చేసుకుంటాం కాసేపు. నేను గిన్నెలో దమ్ చేసుకోను, ఓవెన్ బౌల్ ఉంటుంది కదా, అందులోనే ఇలాగా లేయర్స్ వేసుకుంటాను. ఫస్ట్ రైసు, తర్వాత చికెన్, అలా లేయర్స్ మొత్తము ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ వేసుకుని ఇలా మొత్తం సెట్ చేసుకున్న తర్వాత దీన్ని ఓవెన్లో పెట్టుకుని ఇక్కడ డిగ్రీస్ పెట్టుకోవాలి. స్టార్టింగ్ 900 ఉంటుంది కదా, అది తగ్గించుకుంటూ 540కి రావాలి. పెట్టుకుని 20 మినిట్స్ అలాగే దీన్ని మైక్రోలో ఉంచుకోవాలి. గిన్నెలో దమ్ చేసుకోవాలంటే గిన్నెకి ప్లేట్కి ఆవిరి పోకుండా మధ్యలో గోధుమ పిండి కలుపుకోవాలి. కొద్దిగా కలుపుకొని ఆ పిండి చుట్టూ పెట్టుకోవాలి మూతకి గిన్నెకి మధ్యలో, అప్పుడు ఆవిరి పోకుండా ఉంటుంది. ఇంకా కింద కూడా అడుగంటకుండా చూసుకోవాలి, మాడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇదంతా ఏం లేకుండా ఓవెన్ ఉంటే ఇలా పెట్టుకుంటే చాలు, అసలు పొడి పొడిగా వస్తుందన్నమాట బిర్యానీ. కొంచెం కూడా ఎక్కడ అడుగంటుకోదు, పొడి పొడిగా చాలా బాగుంటుందన్నమాట. టేస్ట్ కూడా ఓవెన్లో పెట్టుకుంటే డిఫరెంట్గా బాగుంటుందండి. విడిగా దమ్ చేసుకున్న దానికంటే కూడా ఓవెన్లో ఎందుకో చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చుతుంది అనమాట. నేను ఎప్పుడు చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, రొయ్యల బిర్యానీ ఏది చేసుకున్నా సరే ఇలాగే చేసుకుంటాను. నాకు పెద్ద శ్రమ అనిపించదు అనమాట. పిండి కలుపుకోవటము, చేసుకోవటము, మాడిపోవటం ఇదంతా ఏం లేకుండా ఓవెన్ ఉంటే ఇలా సింపుల్గా దమ్ బిర్యానీలు చేసుకోవచ్చు. తక్కువ టైంలో అయిపోతుంది, టేస్టీగా చాలా బాగుంటుంది. అలాగే వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకోవచ్చు ఓవెన్లో పెట్టుకుని తొందరగా. ఎక్కువ పాయలు పొట్టు తీసుకోవాలంటే కొంచెం టైం పడుతుంది కదా, మరి తక్కువ టైంలో తీసుకోవాలంటే వెల్లుల్లిపాయలు ఇలా ఒక బౌల్లో పెట్టుకుని ఓవెన్ బౌల్లో 20 సెకండ్స్ ఉంచుకోవాలి. ఎక్కువసేపు అస్సలు ఉంచకూడదు. ఎక్కువసేపు ఉంచితే పొట్టు వస్తుంది, కాకపోతే రెబ్బలు కొంచెము మెత్తగా అవుతాయి అన్నమాట. కరెక్ట్గా టైం చూసుకొని తీసుకుంటే చాలు, వెల్లుల్లిపాయ పొట్టు ఈజీగా వస్తుంది. పచ్చళ్ళు పెట్టుకోవాలంటే వెల్లుల్లిపాయలు పొట్టు తీసినవి కొంచెము ఎక్కువే వాడుతూ ఉంటాం. అప్పుడు పొట్టు తీసుకోవాలంటే కొంచెము టైం పడుతుంది. ఇలా చేసుకుంటే ఈజీగా తీసుకోవచ్చు. పొట్టు ఓవెన్లో పెట్టుకోవటం వల్ల ఆ వేడికి త్వరగా వస్తుందన్నమాట. పొట్టు అంటుకోకుండా ఈజీగా వస్తుంది. ఆ పచ్చళ్ళు ఇవి పెట్టుకునేటప్పుడు కొద్దిగా వెల్లుల్లిపాయలు కావాలంటే మనం ఏం చేస్తాము, కొద్దిగా ఆయిల్ రాసుకొని కాసేపు ఎండలో పెట్టి తర్వాత పొట్టు తీసుకుంటాం. వస్తుంది ఈజీగానే పొట్టు. కాకపోతే మనకి త్వరగా కావాలనుకున్నప్పుడు ఇలా పొట్టు తీసుకోవచ్చు అనమాట. పొట్టు ఈజీగా రావాలన్నా త్వరగా కావాలన్నా ఓవెన్లో 20 సెకండ్స్ పెట్టుకుని వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకుని చక్కగా అన్నింటిలోకి వాడుకోవచ్చు. అలాగే నిమ్మరసం సులువుగా తీసుకోవచ్చు. రసం కొంచెం కూడా వేస్ట్ అవ్వకుండా కొంచెం సేపు ఓవెన్లో పెట్టుకుని నిమ్మరసం సులువుగా తీసుకోవచ్చు. నిమ్మకాయలు కొన్ని పచ్చిగా ఉంటాయి, ఒక్కొక్కసారి కొన్ని ఎండిపోయి వాడిపోయినట్లుగా ఉంటాయి. అవి మనం రసం పిండుకోవాలన్నా తొందరగా రాదు, గట్టిగా పిండుకోవాలి. రసం కూడా కొద్దిగా నిమ్మకాయలు అలాగే ఉంటుంది. ఆ రసం కూడా వేస్ట్ అవ్వకుండా పిండుకోవాలంటే ఓవెన్లో 20 సెకండ్స్ ఉంచుకుంటే చాలు. ఎక్కువసేపు అస్సలు ఉంచుకోకూడదు. ఎక్కువసేపు ఉంచుకుంటే నిమ్మకాయ పగిలి ఆ రసం అంతా మళ్ళీ గిన్నెలోకి వచ్చేస్తుంది. పిండుకోవాలంటే మళ్ళీ మెత్తగా అయిపోతుంది అనమాట నిమ్మకాయ. అందుకని 15 నుంచి 20 సెకండ్స్ వరకు ఉంచుకుంటే సరిపోతుంది. మీరు నిమ్మకాయలు ఎక్కువగా పెట్టుకున్నా సరే 15 సెకండ్స్ సరిపోతుంది. చిన్న కాయలు 15 సెకండ్లు, కొంచెం పెద్ద కాయలు అయితే 20 సెకండ్లు ఉంచుకుంటే చాలు. మెత్తగా రసం తీసుకోవటానికి అనువుగా బాగుంటాయి అన్నమాట. 20 సెకండ్స్ ఓవెన్లో ఉంచుకుంటే రసము కొంచెం కూడా నిమ్మకాయలో ఉండదు. ఒక్కసారి పిండగానే మొత్తం వచ్చేస్తుంది. మనం మామూలుగా పిండుకున్న కొద్దిగా రసం ఉంటుంది నిమ్మకాయలు, ఒక్క చుక్క వేస్ట్ అవ్వదు. పిండుకోవటం సులువు, పని కూడా త్వరగా అయిపోతుంది. అలాగే పల్లీలు ఫ్రై చేసుకోవచ్చు. మనం కడాయిలో వేయించుకోవచ్చు కాస్త అటు ఇటు తిప్పుకుంటూ, కానీ మనము తిప్పుతూ వేయించుకోవాలి. ఓవెన్లో అయితే తిప్పే పని లేకుండా 2 మినిట్స్లో మీరు పల్లీలు వేయించుకోవచ్చు. అన్నీ కూడా సమానంగా వేగి చాలా బాగుంటాయి అన్నమాట పల్లీలు. ఓవెన్లో పెట్టుకుని మీరు ఓవెన్ ప్లేట్ ఉంటుంది కదా, దాని మీద పల్లీలు పోసుకొని వేయించుకోవచ్చు. లేకపోతే ఓవెన్లో ఇలా ప్లేట్ పెట్టుకొని పల్లీలు వేయించుకోవచ్చు. 2 మినిట్స్ పెట్టుకొని ఒక్కసారి స్టాప్ చేసి మధ్యలో ఒకసారి కాస్త అటు ఇటు కదిపి మళ్ళీ ఒక నిమిషం పాటు ఉంచుకున్నారంటే పల్లీలన్నీ కూడా సమానంగా వేగి చాలా బాగుంటాయి. లోపల అస్సలు పచ్చి ఉండదు. మనం కడాయిలో వేయించుకుంటే ఎలా ఉంటాయో పల్లీలు సేమ్ అలాగే ఉంటాయి. 2 నిమిషాలు ఉంచుకుంటే చాలు. కొంచెం ఎక్కువ పెట్టుకున్నప్పుడు ఇంకొంచెం ఫ్రై చేసుకోవాలి అనిపిస్తే కొంచెము టైం పెంచుకుంటే సరిపోతుంది. హాఫ్ మినిట్ పెట్టుకుంటే కరెక్ట్గా వేగుతాయి. ఎక్కువసేపు అస్సలు ఉంచుకోకూడదు, కలర్ మారిపోయి మళ్ళీ మనకి టేస్ట్ కూడా మారిపోతుంది. చల్లారిన తర్వాత పొట్టు తీసుకొని మీరు పల్లీలతో చట్నీ చేసుకోవచ్చు, పొడులు చేసుకోవచ్చు. స్టవ్ మీద వేయించుకుంటే అటు ఇటు తిప్పాలి, కొంచెము టైం కూడా పడుతుంది. ఓవెన్లో అయితే సింపుల్గా 2 మినిట్స్లో పల్లీలు ఫ్రై చేసుకోవచ్చు సులువుగా, పని కూడా త్వరగా అయిపోతుంది. అలాగే పాప్కార్న్ వేయించుకోవచ్చు. కుక్కరు ఇవన్నీ పని లేకుండా సులువుగా అయిపోతుంది అనమాట. ఒక బౌల్లో వేయించుకుంటే చాలు. ఓవెన్ బౌల్స్ ఉంటాయి కదా, అందులో ఈ పాప్కార్న్ వేసుకొని 4 నిమిషాలు ఓవెన్లో ఉంచుకోవాలి. కొంచెము పెద్ద బౌల్ తీసుకుంటే ఇవి బయట పడకుండా ఉంటాయన్నమాట. ఇది పెట్టేసుకొని ఓవెన్లో మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే చింది బయట పడకుండా ఉంటాయి. 4 నిమిషాలు సెట్ చేసుకొని మధ్యలో ఒక్కసారి చూసుకోవాలి. చూసుకొని పైకి కిందకి కలుపుకోవాలి. పైన ఉన్నవి త్వరగానే వచ్చేస్తాయి, కింద ఉన్నవి కొంచెము టైం పడుతుంది అనమాట. అందుకని ఒకసారి మళ్ళీ పైకి కిందకి కలిపి ఆ టైం పెట్టేసుకుంటే చాలు. కరెక్ట్గా 4 నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఉంచుకున్నారంటే మళ్ళీ కిందవన్నీ కూడా మాడిపోతాయి, మనం తినలేము, పడేయాల్సిందే. అందుకని కొద్దిగా చూసుకొని మరీ ఎక్కువ టైం పెట్టుకోకుండా 4 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. పిల్లలకి పాప్కార్న్ అంటే చాలా ఇష్టం, ఇష్టంగా తింటుంటారు. పెద్దవాళ్ళకు కూడా చాలామందికి ఇష్టం, తింటుంటారు. ఫ్రై చేసుకోవాలనుకున్నప్పుడు కుక్కర్లో పెట్టుకునే పని లేకుండా ఇలా ఓవెన్లో పెట్టి ఫ్రై చేసుకోవచ్చు. 4 నిమిషాలకి చక్కగా వేగిపోయి క్రిస్పీగా చాలా బాగుంటాయి. పని కూడా సులువుగా అయిపోతుంది. అలాగే కాబూలు శనగలు ఇవి నానబెట్టుకుని ఉడికించుకోవాలి. టైం కూడా ఎక్కువే పడుతుంది, నానాలి. నానకపోతే సరిగ్గా ఉడకవు. ఎక్కువసేపు నానబెట్టుకోవాలి, దాదాపు 8 గంటల సేపు ఉంచుకోవాల్సిందే. మనకి ఉదయానికి కావాలంటే రాత్రి నానబెట్టుకోవాలి, రాత్రికి కావాలంటే ఉదయమే నానబెట్టుకోవాలి. ఒక్కొక్కసారి మర్చిపోతుంటాము. అప్పటికప్పుడు ఈ కాబూలు శనగలు ఉడికించుకోవాలంటే ఇందులో వాటర్ పోసుకోవాలి. సరిపడా వాటర్ పోసుకొని ఓవెన్లో 20 మినిట్స్ హైలో పెట్టుకొని మీరు మైక్రోలో ఉంచుకోవాలి. ఇవి మధ్యలో చూసుకోవాల్సిన పనేం లేదు, వాటర్ కరెక్ట్గా పోసుకుంటే చాలు. 20 మినిట్స్ తర్వాత స్టాప్ చేసుకుని చూస్తే కరెక్ట్గా నానిపోతాయి అన్నమాట. చక్కగా ఉడికించుకోవటానికి మనం విడిగా నానబెట్టుకుంటే ఎంత మెత్తగా ఉంటాయో అంతే మెత్తగా నానిపోతాయి. చాలా టైం తక్కువలో చేసుకోవచ్చు. మనకి గుర్తుంటే ఇదంతా చేసుకునే పని లేకుండా ముందే నానబెట్టుకోవచ్చు. ఒకవేళ మర్చిపోయినా త్వరగా ఏదైనా చేసుకోవాలని శనగలతోటి ఇలా 20 మినిట్స్ నానబెట్టుకుంటే చాలు. ఓవెన్లో పెట్టుకొని శనగలే కాకుండా బఠానీలు ఏవైనా సరే మీరు ఇలాగే నానబెట్టుకోవచ్చు. మర్చిపోయినప్పుడు హడావుడి పడకుండా వంట చేసుకోవాలంటే తక్కువ టైంలో ఇలా చేసుకుని శనగలు బఠానీలు అవన్నీ కూడా ఉడికించుకోవచ్చు. అలాగే టొమాటో స్కిన్ ఈజీగా తీసుకోవాలంటే ఓవెన్లో కాసేపు ఉంచుకొని తీసుకోవచ్చు. స్కిన్ వెంటనే వచ్చేస్తుంది చాలా ఈజీగా. ఇలా కట్ చేసుకోవాలి టొమాటోని. మధ్యలోకి ఇలా రెండు వైపులా కట్ చేసుకోవాలి. మీరు ఎన్ని తీసుకున్నా సరే ఇలాగే కట్ చేసుకుని ఓవెన్ బౌల్లో పెట్టుకోవాలి. పెట్టుకుని ఈ బౌల్ ఓవెన్లో పెట్టి 1 మినిట్ ఉంచుకుంటే చాలు. ఒక్క నిమిషానికి మెత్తగా అయిపోయి స్కిన్ అంతా ఈజీగా వచ్చేస్తుంది. మీరు ఎన్ని పెట్టుకున్నా ఒక్క నిమిషం చాలు. మనం రసం పెట్టుకోవాలన్నా లేకపోతే ప్యూరీలు కావాలన్నా కొద్దిగా వాటర్ వేడి చేసుకుని ఆ వాటర్లో టమాటోలు వేసి తర్వాత స్కిన్ తీసేస్తూ ఉంటాం. కొంచెము టైం పడుతుంది కదా, మరి త్వరగా చేసుకోవాలన్నా మళ్ళీ ఈ గిన్నెలు ఇవన్నీ కడుక్కునే పని లేకుండా వాటర్ మరిగించుకొని అందులో వేసుకుని ఎదురు చూసే పని లేకుండా తక్కువ టైంలో ఒక్క నిమిషంలో మీరు టమాటో ప్యూరీలు చేసుకోవచ్చు, రసము పెట్టుకోవచ్చు. స్కిన్ ఈజీగా వచ్చేస్తుంది. వేడిగా ఉన్నప్పుడు కొంచెము కష్టంగా ఉంటుంది తీయటానికి. కొంచెము చల్లారిన తర్వాత స్కిన్ అంతా ఈజీగా వచ్చేస్తుంది. తక్కువ టైంలో సులువుగా తీసుకోవచ్చు. అలాగే జీడిపప్పు ఫ్రై చేసుకోవచ్చు ఓవెన్లో, తక్కువ టైంలో అయిపోతుంది. మీరు కావాలంటే కొద్దిగా నెయ్యి కలుపుకొని ఫ్రై చేసుకోవచ్చు. నెయ్యి వద్దు అనుకునే వాళ్ళు నెయ్యి లేకుండా కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఓవెన్ ప్లేట్లో పెట్టుకొని జీడిపప్పు ఓవెన్లో పెట్టి ఒక్క నిమిషం టైం సెట్ చేసుకోవాలి. ఎక్కువసేపు అస్సలు ఉంచుకోవద్దు. మధ్యలో ఒక్కసారి స్టాప్ చేసుకొని కాస్త అటు ఇటు కదిపి ఒక నిమిషం ఉంచుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఉంచుకుంటే మళ్ళీ కలర్ మారిపోయి టేస్ట్ కూడా మారిపోతుంది, మళ్ళీ పడేయాల్సిందే. అందుకని చూసుకుని ఫ్రై చేసుకోవాలి. కరెక్ట్గా టైం సెట్ చేసుకుంటే చాలా బాగుంటాయి. టైం ఎక్కువైతే కలర్ మారిపోయి పాడైపోతాయి. ఏదైనా సరే ఓవెన్లో కొంచెం చూసుకొని చేసుకుంటే టైము సేవ్ అవుతుంది, పని కూడా త్వరగా అయిపోతుంది. ఇష్టం ఉన్న వాళ్ళు నెయ్యి కలుపుకొని చేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు నెయ్యి లేకుండా కూడా ఫ్రై చేసుకోవచ్చు. అలాగే దుంపలు ఉడికించుకోవచ్చు ఓవెన్లో. ఫస్ట్ దుంపలు శుభ్రంగా కడిగి ఇలా ఫోక్తో హోల్స్ పెట్టుకోవాలి. హోల్స్ పెట్టుకుంటే లోపల వైపు పచ్చిగా లేకుండా అంతా సమానంగా ఉడుకుతుందనమాట. ఇలా 4-5 చోట్ల హోల్స్ పెట్టుకొని ఓవెన్ బౌల్లో పెట్టి దుంపలు ఉడికించుకోవచ్చు. ఉడకటానికి 2 నిమిషాలు టైం పడుతుంది. ఓవెన్లో పెట్టి 2 నిమిషాలు పెట్టుకొని మధ్యలో ఒక్కసారి చూసుకోవాలి. కొంచెము గట్టిగా అనిపిస్తే మళ్ళీ టైం కొంచెము పెంచుకుంటే చాలు, ఒక్క నిమిషము పెంచుకుంటే సరిపోతుంది. ఇవే కాకుండా మీరు స్వీట్ పొటాటోస్ ఇంకా క్యారెట్ ఏవైనా సరే ఉడికించుకోవచ్చు. ఇలా దుంపలు పెట్టుకోవచ్చు, లేదంటే ముక్కలు కట్ చేసుకొని ముక్కలు ప్లేట్లో పెట్టి ఇలాగే చేసుకోవచ్చు. ఉడికించుకుంటే చక్కగా ఉడికిపోతాయి అన్నమాట ముక్కలు, తక్కువ టైంలో అయిపోతుంది. ఒక్కొక్కసారి మనకి ఒకటే దుంప అవసరం అవుతుంది. అలాంటప్పుడు కుక్కర్ పెట్టి కుక్కర్లో వండుకునే పని లేకుండా ఇలా సింపుల్గా ఓవెన్లో పెట్టుకొని ఉడికించుకోవచ్చు. ఒకటి కాదు, మీరు కావాలంటే 4, 5 పూరి చేసుకోవాలనుకున్నప్పుడు కొద్దిగా దుంపలు ఉడికించుకొని వేసుకుంటూ ఉంటాం కదా, ఇలా ఉడికించుకొని చక్కగా మెదిపేసుకొని పూరి కూర చేసుకోవచ్చు. అలాగే సేమియాలు ఫ్రై చేసుకోవచ్చు. ఒక్క సేమియాలే కాదు, మీరు కావాలంటే సేమియాలు, బొంబాయి రవ్వ, ఇంకా కొన్ని ధనియాలు, పురుగు పట్టకుండా ధనియాలు ఏవైనా సరే మీరు కడాయిలో వేయించుకోకుండా తిప్పే పని లేకుండా ఓవెన్లో పెట్టుకుని వేయించుకోవచ్చు. మీరు నెయ్యి వేసుకోవాల్సిన పని కూడా ఏం లేదు సేమియాలు వేయించుకునేటప్పుడు. ఇలా ఓవెన్ ప్లేట్లో తీసుకొని ఓవెన్లో పెట్టి టైం పెట్టుకుంటే చాలు. 2 నిమిషాలు పెట్టుకొని మధ్యలో ఒక్కసారి స్టాప్ చేసుకొని కాస్త అటు ఇటు కదిపితే అన్ని సమానంగా వేగుతాయి అన్నమాట. 2 నిమిషాలు ఉంచుకుంటే చాలు. 2 నిమిషాలకి బాగా ఫ్రై అయ్యి మనకి కావలసిన కలర్ వస్తుంది. ఇలా మీరు సేమియాలు ఫ్రై చేసుకోవచ్చు. ఇంకా బొంబాయి రవ్వ, ధనియాలు ఇవి పురుగు పట్టకుండా ఏవైతే మీరు ఫ్రై చేసుకోవాలో అవన్నీ ఇలాగే ప్లేట్లోకి తీసుకొని ఓవెన్లో పెట్టి ఫ్రై చేసుకోవచ్చు. సేమియాలు క్రంచీగా చాలా బాగా వస్తాయి, కలర్ కూడా చాలా బాగా ఉంటుంది. తక్కువ టైంలో చేసుకోవచ్చు, మన పని కూడా త్వరగా అయిపోతుంది. అలాగే కరివేపాకు పొడి చేసుకోవాలన్నా కరివేపాకు ఎండబెట్టే పని లేకపోతే ఫ్రై చేసుకునే పని లేకుండా ఇలా కాసేపు ఓవెన్లో పెట్టుకుంటే చాలు. ఇలాగే కసూరి మేతి చేసుకుంటాం కదా మెంతి ఆకుతోటి, అది కూడా చేసుకోవచ్చు. ఆకు శుభ్రంగా కడిగి కొంచెం తడి ఆరిన తర్వాత ఇలా ఓవెన్లో పెట్టుకుంటే చాలు. ఒక్క నిమిషం ఉంచుకుంటే సరిపోతుంది. బాగా డ్రై అయిపోయి కొంచెం కూడా తేమ ఉండదు ఆకు లోపల. ఇలా మీరు కరివేపాకు పొడి ఇంకా కసూరి మెతి చేసుకోవాలంటే మెంతి ఆకు, ఇంకా మీరు ఏ ఆకుకూరలు డ్రై చేసుకోవాలన్నా ఇలాగే చేసుకోవచ్చు. కొంచెం ఎక్కువగా ఉంటే కాసేపు ఎక్కువ టైం పెట్టుకుంటే సరిపోతుంది. ఎండబెట్టే పని లేకుండా తక్కువ టైంలో ఇలా ఆకుకూరలన్నీ కూడా పొడి చేసుకోవచ్చు. ఇలా రకరకాలుగా మనం ఓవెన్ని వాడుకోవచ్చు. వంట త్వరగా చేసుకోవటానికి, తక్కువ టైంలో చేసుకోవటానికి, తక్కువ గిన్నెలతో చేసుకోవటానికి, ఇంకా రకరకాల వంటలు కూడా చేసుకోవచ్చు. కేకులు అలాగే పిజ్జాలు ఇవన్నీ కూడా చేసుకోవచ్చు ఓవెన్లో. మీ దగ్గర ఓవెన్ ఉంటే ఇలా చేసుకోండి, పని త్వరగా అయిపోతుంది, మనకి సులువుగా అయిపోతుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Lakshmi Prasanna. Thank you for watching.